సైబర్ నేరగాళ్లు సరికొత్త వ్యూహాలతో అందిన కాడికి దోచుకుంటున్నారు. ఊరికినే డబ్బులు ఎవరికీ రావనే పెద్దాయన సూచనను మర్చిపోయి అత్యాశకు పోయి ఉన్నది పోగొట్టుకుంటున్నారు. పోలీసులు ఎంతగా అవగాహన కల్పిస్తున్నా దురాశతో దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నారు. సైబర్ మోసాలపై Deeksha Media special story. నేను మీ Shanti. Welcome to Deeksha Media. Technology పెరుగుతున్న కొద్దీ అంతకంతకు నేరాలు కూడా అంతే స్థాయిలో పెరుగుతున్నాయి. టెక్నాలజీని వినియోగించుకుని సైబర్ నేరగాళ్లు చెలరేగిపోతున్నారు. ఇలాంటి మోసాలకు సంబంధించి నిత్యం మీడియాలో వార్తలు వస్తున్నా, పోలీసులు సైబర్ డిపార్ట్మెంట్ అవగాహన కల్పిస్తున్నా కొంతమంది ప్రజలు మారటం లేదు. అత్యాశకు పోయి నిండా మునుగుతున్నారు. ఇప్పుడు ఇలాగే హైదరాబాద్ ముగ్గురు వ్యక్తులు కోటి రూపాయలు సైబర్ నేరగాళ్లకు సమర్పించుకోవాల్సి వచ్చింది. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ వ్యక్తికి కొందరు పరిచయమయ్యారు. తమ వద్ద పార్ట్ టైం జాబ్ ఉంది, చేస్తారా అని అడిగారు. తమ యూట్యూబ్ వీడియోలకు లైకులు, షేర్లు కొట్టడంతో పాటు కామెంట్లు చేయడమే పని అని తెలిపారు. ఇదేం పెద్ద పని అనుకున్న బాధితుడు వారు చెప్పిన పనికి అంగీకరించాడు. ఈ క్రమంలో బాధితుడు మొబైల్కు నిందితులు ఒక యూట్యూబ్ లింక్ను పంపారు. దీంతో బాధితుడు ఆ లింక్ను ఓపెన్ చేసి ఆ వీడియోను లైక్ చేశాడు. అలాగే ఆ లింక్ను మరింత మందికి షేర్ చేశాడు. ఆ వీడియో కింద కామెంట్ కూడా పెట్టాడు. దీంతో సైబర్ నేరగాళ్లు బాధితుడి ఖాతాకు కొంత మొత్తం నగదు చెల్లించారు. ఇక బాధితుడికి పూర్తి స్థాయిలో నమ్మకం కలిగింది. ఇలా కొద్ది రోజులు గడిచాక తమ కంపెనీలో పెట్టుబడి పెడితే ఆ మొత్తం డబుల్ అవుతుందని నమ్మబలికారు. సైబర్ నేరగాళ్ల మాటలు నమ్మిన బాధితుడు పలు విడతలుగా యాభై మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాడు. ఇక అప్పటి నుంచి సైబర్ నేరగాళ్లు బాధితుడికి ఫోన్ చేయడం, చాట్ చేయడం మానేశారు. దీంతో తాను నిండా మునిగిపోయానని తెలుసుకున్న బాధితుడు లబో దిబోమంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అచ్చం ఇదే విధంగా హైదరాబాద్లోనే మరో వ్యక్తి ముప్పై ఆరు లక్షల రూపాయలు బిట్ కాయిన్ ట్రేడింగ్ పేరుతో మరో యువకుడు పద్దెనిమిది లక్షలు పోగొట్టుకున్నట్లు పోలీసులకు ఫిర్యాదులందాయి. ఇప్పటికే పలు ప్రాంతాల్లో పలువురు ఇలాంటి తరహా మోసాలకే బలయ్యారు. అయినా ఇంకా చాలా మందిలో మార్పు రావటం లేదని పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికైనా ముక్కు ముఖం తెలియని వారి నుంచి వచ్చే లింకులను ఓపెన్ చేయొద్దని, బ్యాంకు ఖాతాల వివరాలు, డెబిట్ క్రెడిట్ కార్డులు, పిన్, ఓటీపీలు చెప్పొద్దని సూచిస్తున్నారు. ఎంతలా అవగాహన కల్పించినా మోసపోవడం మా హక్కు అన్నట్లు అత్యాశకు పోయి నేటికి చాలా మంది బాధితులుగా మిగిలిపోతున్నారు. ఇప్పటికైనా అవగాహనతో మెలగాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.